నమస్తే friends, work from home A P government work from home Kaushalya test, work from home, సచివాలయాల టెస్టులు ఏ పేర్లతో పిలుస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ నెల రెండో తారీఖు అంటే ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు అంటే ఐదు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి టెస్టులు సచివాలయాల్లో జరుగుతున్నాయి. ఇది మీ అందరికీ తెలుసు కూడా. అయితే వాళ్ళు ఏం చేయాలి, మీరు రెండు రోజుల క్రితమే మీ మీ మొబైల్స్కి ఎస్ఎంఎస్లు కానీ లేకపోతే కాల్స్ కానీ వచ్చినాయి. వస్తే మీరు ఒకరోజు ముందుగానే వెళ్తే అక్కడ డేటా అప్లై చేపిస్తారు సచివాలయాల్లోనే. మీరు చేసుకోవచ్చు, కానీ మీకు వాళ్ళు కాకపోతే అక్కడికి వెళ్ళండి. ఆ డేటా అప్లై చేసుకుంటే వాళ్ళు మిమ్మల్ని పలానా తారీఖు పలానా తారీఖున పలానా డేటును రమ్మంటారు. అంటే లేదు, పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య, మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్య రోజుకు రెండే జరుగుతాయంట, రెండు స్లాట్లు. లేదా ఇంకా కుదిరితే రోజుకు ఉదయం రెండు సాయంత్రం రెండు జరుగుద్ది. అంటే ఒక గ్రామానికి వచ్చి ఒక పది మందిలో ఇరవై మంది ఉన్నారంట అంతే. ఓకే, వీళ్ళు వెళ్తే అక్కడ ఇక్కడ మీకు ఒక టెస్ట్ పెడతారు, ఒక గంట ఉండిద్ది. ఇంకో అర్థమెటిక్స్ వాటి మీద జరిగిద్ది. ఒక పదిహేను నిమిషాలు మాత్రం స్పోకెన్ ఇంగ్లీష్, కమ్యూనికేషన్ ఇంగ్లీష్ మీద జరిగిద్ది. సరే, అది కూడా మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా మనకి, అలాగనమాట. హెడ్సెట్, వెబ్ కెమెరా వాటిని ఉపయోగించుకొని వాళ్ళు టెస్ట్ పెడతారు. మీ డేటా ముందుగా మనం ఫిల్ చేసుకుంటాం కదా, అక్కడికి వెళ్తే వాళ్ళు చేస్తారు కదా. అది అయిపోయిన వెంటనే మీకు మార్కులు కూడా ర్యాంకు కూడా ఏ వచ్చేస్తాయంట. అది అప్పుడే చెప్పరు వాళ్ళు. ఒక నెల రోజుల లోపులో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, సెలెక్ట్ అయితే ఏ కంపెనీ మిమ్మల్ని హైర్ చేసుకోవడానికి రెడీగా ఉంది, ఈ శాలరీ ఎంత, ఈ మీ ఈమెయిల్కి కానీ మొబైల్కి కానీ వాట్సాప్కి కానీ వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తారు, లేకపోతే లేదు. మీరు క్వాలిఫై అయితే పిలుస్తారు, క్వాలిఫై అవ్వలేదు అనుకో పిలవరు. వాడు గుర్తుపెట్టుకోండి, ఇవి కంప్లీట్గా ప్రైవేట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ కాదు. గవర్నమెంట్ ప్రైవేట్ కంపెనీలకి హెల్ప్ చేస్తుంది. మీరు ఇళ్ళ దగ్గర ఉండి జాబులు చేసే విధంగా గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది తప్ప ఇవి గవర్నమెంట్ జాబ్స్ కాదు. శాలరీలు కూడా మీరే మాట్లాడుకోండి, మీరు ఏం చేయాలో వాళ్ళు చెబుతారు, దాన్ని బట్టి వెళ్ళిపోండి. ఓకే, ముఖ్యంగా ఒక టెక్నికల్ కోర్స్ చేసిన వాళ్ళు, I mean BTech లేదా డిగ్రీ, వీళ్ళకి మాత్రం యూజ్ఫుల్గా ఉండిద్ది. సరే, ఏమైనప్పటికీ ఈ పాటికే మీ మొబైల్స్ వచ్చి ఉంటాయి. ఒకవేళ రాకపోతే మనం ఏం చేయలేం, మీకు మళ్ళీ వస్తాయి. వస్తే మాత్రం వెళ్ళండి, టెస్ట్ అటెంప్ట్ చేయండి. అసలు వాళ్ళు ఒకళ్ళు నువ్వు పాస్ అయితే వాళ్ళు మీకు ఇచ్చే ఆఫర్ శాలరీలు అవి అబ్జర్వ్ చేయండి. అవి శాలరీలు మీకు మంచిగా ఉన్నాయంటే మీరు వెళ్ళండి, లేకపోతే లేదు. కానీ ఇది మాత్రం మంచి పని, లక్షల మందికి జాబుల అవకాశాలు, ఇంట్లోనే ఉండి ఉన్న ఊర్లోనే ఉండి కల్పిస్తున్న ప్రభుత్వం మంచి పని చేస్తుంది, సద్వినియోగం చేసుకోండి. సార్ మేము ఇంతవరకు మరి ఏం పెట్టుకోలేదు, మేము వెళ్ళి మళ్ళీ పెట్టుకోవచ్చా అంటే ఒకసారి సచివాలయానికి వెళ్ళి అడగండి. ఎందుకంటే ఇది ఐదు ఆరు నెలల నుంచి జరుగుతున్న ప్రాసెస్. మరి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఉందో లేదో నాకు తెలియదు. వెళ్తే మాత్రం వెళ్ళి సచివాలయంలో అడగండి. మ్యాక్సిమం ఉండదు. ఇప్పటికే వాళ్ళ పేర్లు, డేటాలు అవన్నీ కూడా ఫీడ్ అయి ఉంది. వీళ్ళు వెళ్ళి అక్కడ ఎగ్జామ్ రాస్తున్నా దానికి ఆన్సర్లు చెబుతున్నా ఫీడ్ అయి ఉంది కాబట్టి అదొక సిస్టమ్ అది. ఎనీహౌ దీన్ని ఉపయోగించుకోండి. నమస్తే ఫ్రెండ్స్.